ఎన్నికలు సమీపిస్తున్న వేళ అధికార పార్టీకి సహకరిస్తున్న మరో ఉన్నతాధికారిపై ఈసీ వేటు వేసింది. మద్యం దోపిడీతో వైకాపాకు అనుచిత లబ్ధి చేకూరుస్తున్న ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీ వాసుదేవరెడ్డిపై కొరడా ఝుళిపించింది. వైకాపా నేతలు భారీ ఎత్తున మద్యం స్టాక్ పెట్టుకునేందుకు సహకరించారనే ఫిర్యాదుల ఆధారంగా ఈసీ చర్యలు తీసుకుంది. వాసుదేవరెడ్డికి ఎన్నికలకు సంబంధించిన ఎలాంటి విధులు అప్పగించొద్దని ఈసీ కీలక ఆదేశాలు జారీ చేసింది. జే బ్రాండ్లు తీసుకురావడంలో 5 ఏళ్లుగా మద్యం ఆదాయం తాకట్టు పెట్టి ప్రభుత్వం రుణాలు తేవడంలో వాసుదేవరెడ్డి కీలక పాత్ర పోషించారనే ఆరోపణలు ఉన్నాయి.
జగన్ ప్రభుత్వం గత 5 ఏళ్లుగా మద్యం ద్వారా కొనసాగిస్తున్న దోపిడీ పర్వాన్ని ముందుండి నడిపిస్తున్న Andhra Pradesh state beverages corporation limited MD D వాసుదేవరెడ్డిపై ఎన్నికల సంఘం ఎట్టకేలకు బదిలీ వేటు వేసింది. అధికార వైకాపాకు కరడుగట్టిన మద్దతుదారైన వాసుదేవరెడ్డి ఈ ఎన్నికల వేళ ఆ పార్టీకి అనుచిత లబ్ధి కలిగించేలా భారీ ఎత్తున మద్యం సరఫరా చేస్తున్నారన్న ఫిర్యాదులను పరిగణలోకి తీసుకుని చర్యలు చేపట్టింది. తర్వాత స్థానంలో ఉన్న అధికారికి బాధ్యతలు అప్పగించేసి తక్షణమే విధుల నుంచి రిలీవ్ చేయాలని ఆయన్ను ఆదేశించింది. సార్వత్రిక ఎన్నికలు పూర్తయ్యే వరకు వాసుదేవరెడ్డికి ఎన్నికలకు సంబంధించిన ఎలాంటి విధులు అప్పగించొద్దని నిర్దేశించింది. దీంతో వాసుదేవరెడ్డిని ఎక్సైజ్ శాఖ నుంచి ఉపసంహరిస్తూ సాధారణ పరిపాలన శాఖలో రిపోర్టు చేయాలని సీఎస్ ఉత్తర్వులిచ్చారు. 2009 బ్యాచ్ ఐఆర్టీఎస్ అధికారి కేంద్ర సర్వీసులో ఉన్న డి వాసుదేవరెడ్డిని జగన్ ప్రభుత్వం అధికారం చేపట్టిన 2-3 నెలల్లోనే డిప్యూటేషన్పై తెచ్చుకుని ఏపీ ఎస్బీసీఎల్ ఎండీగా నియమించుకుంది. 2019 అక్టోబర్ 1 నుంచి నూతన మద్యం విధానం పేరిట ప్రభుత్వ మద్యం దుకాణాలను ప్రారంభించిన జగన్ అంతకు 20 రోజుల ముందు 2019 సెప్టెంబర్ 16 నుంచి ఆయన్ను నియమించారు. ఆ తర్వాత డిస్టిలరీస్ బ్రూవరీస్ కమిషనర్గా కూడా ఆయనకు బాధ్యతలు అప్పగించారు. అప్పటి నుంచి దాదాపు 4.5 ఏళ్లుగా అదే పోస్టులో కొనసాగుతున్న వాసుదేవరెడ్డి ఈ మద్యం విధానం ద్వారా ప్రభుత్వ పెద్దలు, అధికార పార్టీ ముఖ్య నాయకులు కొనసాగించిన దోపిడీకి అన్నీ తానే వ్యవహరించారన్న ఫిర్యాదులున్నాయి. మద్యంపై ఆదాయాన్ని తాకట్టు పెట్టి ప్రభుత్వం వేల కోట్ల అప్పులు తీసుకురావడంలోనూ వాసుదేవరెడ్డే ప్రధాన పాత్ర పోషించినట్లు తెలుస్తోంది. గతంలో ఎన్నడూ కనీవిని ఎరగని జే బ్రాండ్లు తీసుకురావడంలోనూ వాసుదేవరెడ్డిదే కీలక పాత్ర. ప్రాచుర్యం పొందిన మద్యం బ్రాండ్లేవి అందుబాటులో లేకుండా చేశారు. ప్రభుత్వ పెద్దలు, అధికార పార్టీ ముఖ్య నాయకులకు ప్రతి మద్యం కేసుకు 200 నుంచి 250 రూపాయల చొప్పున, ప్రతి బీర్ కేసుకు 100 నుంచి 150 రూపాయల చొప్పున కమిషన్ చెల్లించిన మద్యం సరఫరా కంపెనీలకే 99% మేర కొనుగోలు ఆర్డర్లు ఇచ్చారన్న ఫిర్యాదులు ఉన్నాయి. వైకాపా అధికారం చేపట్టాక రాష్ట్రంలోని డిస్టిలరీలన్నీ అనధికారికంగా వైకాపా ముఖ్య నేతల చేతుల్లోకి వెళ్లిపోయేలా చేయడంలో వాసుదేవరెడ్డి కీలక పాత్ర పోషించారు. వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి అల్లుడైన పెనక రోహిత్ రెడ్డి బినామీ కంపెనీ అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న Adan distilleries private limited Vaikapa MP Peddireddy Mithun Reddy గుప్పిట్లో నడుస్తోందని ఫిర్యాదులున్న ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్ తదితర చోట్ల తయారయ్యే జే బ్రాండ్ల మద్యాన్ని రోజువారీ లక్ష్యాలు విధించి మరీ ప్రభుత్వ దుకాణాల్లో అమ్మించిన ఘనత వాసుదేవరెడ్డిదే. రాష్ట్రంలో మద్యం తయారీ, కొనుగోలు, సరఫరా, విక్రయాలన్నీ ప్రభుత్వ పెద్దలు, వైకాపా ముఖ్యనేతల గుత్తాధిపత్యంలో కొనసాగుతున్నాయి. ఈ దందాను క్షేత్రస్థాయిలో పక్కాగా అమలు చేసింది వాసుదేవరెడ్డేనని ఫిర్యాదులున్నాయి. అలాగే అధికార పార్టీ నాయకులు, ప్రభుత్వ పెద్దలు బినామీల పేరుతో ఏర్పాటు చేసిన మద్యం సరఫరా కంపెనీలు తయారు చేసే కొత్త కొత్త బ్రాండ్ల మద్యాన్ని మాత్రమే ప్రభుత్వ దుకాణాల్లో దొరికేలా చేశారు. ఏ మద్యం సరఫరా కంపెనీలకు ఎంత విలువైన ఆర్డర్లు ఇవ్వాలి, ఏ ఏ బ్రాండ్లకు అనుమతివ్వాలి, ఇలా ప్రతి అంశానికి సంబంధించి సీఎంఓలోని కీలక అధికారి నుంచి వాసుదేవరెడ్డికి ఆదేశాలందుతుంటాయి. వాటిని ఆయన తూచా తప్పకుండా ఆచరిస్తుంటారు. ప్రభుత్వ పెద్దలు, అధికార పార్టీ ముఖ్య నాయకులకు అనుచిత లబ్ధి కలిగించడమే లక్ష్యంగా ఈ వ్యవహారం సాగుతోందన్న ఫిర్యాదులు ఉన్నాయి. రాష్ట్రంలో చిన్న చిల్లర దుకాణం వద్ద చూసినా డిజిటల్ లావాదేవీలు ఉంటాయి. కానీ జగన్ ప్రభుత్వం గత 5 ఏళ్లలో 1,24,000 కోట్ల విలువైన మద్యాన్ని కేవలం నగదు రూపంలోనే అమ్మింది. 3.5 ఏళ్ల పాటు అసలు డిజిటల్ చెల్లింపులకు చోటే కల్పించలేదు. గతేడాది ప్రభుత్వ దుకాణాల్లో డిజిటల్ చెల్లింపుల విధానాన్ని ప్రవేశపెట్టినా అది పేరుకే పరిమితమైంది. ఈ మొత్తం దందాలో వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, ప్రభుత్వంలోని కీలక పెద్దకు అవినీతి సొత్తంతా చేరుతోందని, నల్లధనం పోగుపడుతోందని ప్రతిపక్షాలు తొలి నుంచి గగ్గోలు పెడుతున్నాయి. ఈ వ్యవహారమంతటిలోనూ కీలక పాత్ర పోషిస్తున్నది వాసుదేవరెడ్డేనని, దీనిపై సీబీఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నాయి. ప్రస్తుతం ఎన్నికల కోడ్ నేపథ్యంలో గతేడాది ఇదే తేదీన ఎంత మద్యం అమ్మారో అంతకు మించి జరగడానికి వీల్లేదని ఎన్నికల సంఘం ఆదేశించింది. దీంతో ప్రభుత్వ మద్యం దుకాణాల్లో మద్యాన్ని వైకాపా నేతలకు చేరేలా చేసి ఆ తర్వాత విక్రయాలను నిలిపేసి ఇతరులెవరికీ అందుబాటులో లేకుండా వాసుదేవరెడ్డి చేస్తున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఎన్నికల షెడ్యూల్కు ముందే వైకాపా నేతలకు భారీ ఎత్తున మద్యం నిల్వలు చేర్చారన్న ఫిర్యాదులు ఉన్నాయి.